టెర్రస్ మీద తీసుకొచ్చిన గోంగూర, వంకాయలు, పచ్చిమిర్చి వీటితో నేను ఇప్పుడు కర్రీ చేస్తాను. చాలా లేతగా ఉన్నాయండి వంకాయలు. రెడీ చేశాను. వంకాయలు కూడా అలా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసాను. ఒక 2 ఉల్లిపాయలు ఇలా తరిగి పెట్టాను. తర్వాత గోంగూరకు సరిపడా పచ్చిమిర్చి రెడీ చేశాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఇవన్నీ ప్రొసీజర్లోకి వెళదాం. ప్రస్తుతం మనం ఆయిల్ వేయట్లేదు కాబట్టి తడి ఉన్నా సరే, కుక్కర్ తడిగా ఉన్నా సరే వేసేసుకోవచ్చు. చూడండి, పచ్చిమిర్చి, వంకాయలు, గోంగూర ఇవి పెట్టేసి కాస్త ఉప్పు, కారం, పసుపు ఈ మూడు వేసేయాలి. కర్రీకి సరిపడా ఉప్పు వేసేస్తున్నాను.
కొంచెం పసుపు, కారం వేసాను, ఉప్పు వేసాను, పసుపు వేసాను. కప్పు నీళ్ళు వేసేస్తున్నాను. వేసేసి అంటే ఈ గోంగూరలోంచి కూడా వాటర్ వస్తుంది కదా, అందుకని కొంచెం ఇలా కలిపేసి కుక్కర్ పెట్టేద్దాం, మూత పెట్టేద్దాం. పెట్టేసి ఒకటి కానీ రెండు కానీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆపేసుకుందాం. ఈలోపు చూడండి ఆవిరి వస్తుంది కదా, ఈ టైంలో మనం విజిల్ పెట్టేద్దాం. 2 విజిల్స్ వచ్చాయి, నేను కుక్కర్ ఆపేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం.
మనం ఎండు రొయ్యలు బాగా వేగాలన్నమాట, చాలా ఫ్రై అయిపోవాలి. క్లోజ్లో చూపిస్తాను చూడండి.
ఒక 10 నిమిషాలు అలా ఉంచుదాం. 10 కాదు, 15 నిమిషాలు అయిందండి. 15 నిమిషాల తర్వాత ఇలా ఉందన్నమాట కర్రీ. ఒకసారి మనం కొంచెం బాగా కలిపి, అటు ఇటు కలిపి, మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని బాగా దగ్గరగా ఎగిరే వరకు వెయిట్ చేద్దాం. ఇది దగ్గరగా ఎగిరిపోతానంటే అంటిగిరి అంటారు కదా, అలాగ అంటిగిరి అయ్యేంత వరకు ఉంచితేనే చాలా రుచిగా ఉంటుంది. ఇది ఓల్డ్ రెసిపీ అండి. ఇది వరకు పూర్వకాలంలో అంటే మా పెద్దల టైంలో ఇలాగ తరచూ చేసేవారనమాట. వంకాయ, గోంగూర, ఎండు రొయ్యలు. ఒక్కొక్కసారి నెత్తళ్ళు కూడా వేసుకుంటారు దీనిలో. వంకాయ గోంగూరలో నెత్తళ్ళు కూడా వేస్తారు.